జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం తిరుప్పావైలో పాసురాలు వాటి భావములు తెలుగులో విందాం.
ఆండాళ్ తిరువడియే శరణం.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர்பாடி நாங்கள் நம் பாவைக்கு சாத்தி நீராடினால் இங்கு இன்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து
பொங்கு பெரும் சென்னலோடு கலியுகல
பொங்குவளை போதில் புருவண்டு கண்புடுப்ப
அங்காதே புக்கிருந்து சேர்த்த முலை பெத்தி வாங்க
குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் నిరందేలోరెంబావాయ్.
భగవంతుడు దేవతలను కాపాడుటకై వామనావతారమును ఎత్తి బలి చక్రవర్తిని 3 అడుగులు భూమిని దానము వేడును. బలి అట్లేనని దానము చేయగా వామనుడు 3 పాదములతో 3 లోకములను ఆక్రమించెను. అట్టి త్రివిక్రముని దివ్యనామములను గానము చేయించుచు వ్రత నిమిత్తముగా మేము స్నానము చేయుటచే సకల కాలములో కావలసినటువంటి వర్షము కురిసి చక్కగా పెరిగినటువంటి వరిచేలుల్లో కన్నులకి ఆనందముగా కలుగు చేయవలెను. చేలులోని నీటిలో చేపలు ఎగిరి పడుచు మనస్సును ఆకర్షించవలెను. చక్కగా వికసించిన కలువలు పువ్వులతో తుమ్మెదలు దృష్టిని ఆకర్షించవలెను అని పైరులను బాగుగా పెరిగి ఆనందము కలిగింపవలెను. పాలు పితుకువారు పాత్రలతో దగ్గరకు వచ్చి కూర్చుండి పొదుగు అంటిన వెంటనే గోవులు కుండలు నిండినట్లు పాలును వర్షించవలెను. స్థిరమైన సంపద దేశమంతటా విస్తరింపవలెను. ఈ పాసురములో ఇట్లు ప్రార్థించెను తల్లి గోదామాత. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.